ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. రెపో రేటును 0.25% మేర తగ్గిస్తున్నామని భారతీయ reserve bank RBI governor Sanjay Malhotra వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆదాయార్జన శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. మనమిత్ర యాప్లోనూ పరీక్షల ఫలితాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. వెనుకబడిన వర్గాల జీవనోపాధికి, వారి ఆర్థికాభివృద్దికి రాష్ట ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. వార్తల వివరాలు. రెపో రేటును 0.25% మేర తగ్గిస్తున్నామని భారతీయ reserve bank RBI governor Sanjay Malhotra వెల్లడించారు. ముంబైలో ద్రవ్యపరపతి విధాన కమిటీ నిర్ణయాలను ఆయన ఈరోజు పాతికేయులకు వెల్లడించారు. Monetary policy committee repo rate తగ్గింపు నిర్ణయానికి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందని అన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో వృద్ది రేటు 6.5%గా నమోదయ్యే అవకాశాలున్నాయని ఆయన తెలియజేస్తూ,
After a detailed assessment of the evolving macroeconomic and financial conditions and outlook, the MPC voted unanimously to reduce the policy repo rate by 25 basis points to 6% with immediate effect. Consequently, the standing deposit facility, the SDF rate under the liquidity adjustment facility shall stand adjusted to 5.75%.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ఆదాయార్జన శాఖలపై సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో రాష్ట ఆదాయాన్ని పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. కాగా ఈ మధ్యాహ్నం గనుల శాఖపై కూడా సమీక్ష నిర్వహిస్తారు. ఇదిలా ఉండగా రాజధాని అమరావతిలో ముఖ్యమంత్రి తన సొంతింటి నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేశారు. ప్రకాశం జిల్లాలోని వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో వెలిగొండ ప్రాజెక్టు పురోగతిపై సంబంధిత అధికారులతో మంత్రి ఈరోజు దృశ్యమాధ్యమం విధానంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెలిగొండ ప్రాజెక్టుపై రాష్ట ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని అన్నారు. ప్రాజెక్టు పూర్తవ్వాలంటే 4,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పారు.
మనమిత్ర యాప్లోనూ పరీక్షల ఫలితాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో విద్యాశాఖ సంస్కరణలు, మెగా డీఎస్సీ, 10 ఇంటర్మీడియట్ ఫలితాలు, డాష్ బోర్డు రూపకల్పనపై అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయపరమైన చిక్కులు లేకుండా మెగా డీఎస్సీ ప్రకటనకు ఏర్పాట్లు చేయాలన్నారు. 10వ తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాల విడుదలకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఆగస్టు నెలలో వివిధ రాష్ట్రాల విద్యామంత్రుల కాంక్లేవ్ను రాష్ట్రంలో నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ప్రధానమంత్రి ముద్రా యోజన 10వ వార్షికోత్సవం సందర్భంగా లబ్దిదారులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న ఢిల్లీలోని తన నివాసంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆ రుణాల ద్వారా ఎదిగిన తీరును ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తెలుగులో వివరించారు. ముద్రా యోజన ద్వారా ఎటువంటి హామీలు లేకుండా రుణాలను పొందగలుగుతున్నామని తెలిపారు. వీటి ద్వారా జనపనార సంచులను తయారు చేస్తున్నామని తెలుపుతూ,
సెంట్రల్ గవర్నమెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లోనే నేను ట్రైనింగ్ తీసుకున్నాను జూట్ బ్యాగ్స్కి 13 days programme. బ్యాంక్లో చెప్పి నాకు 2 lakhs loan, Mudra loan sanction చేయించారు సార్. అప్పుడు నేను 2019 నవంబర్లో నా బిజినెస్ స్టార్ట్ చేశాను. కెనరా బ్యాంక్ వాళ్ళు నన్ను నమ్మి నాకు లోన్ ఇచ్చారు సార్. ఏమీ షూరిటీ లేదు, ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు. తర్వాత 2022లో మళ్ళీ బ్యాంకు నా రీపేమెంట్ చూసి 9.5 lakh loan నాకు శాంక్షన్ చేశారు సార్. ఇప్పుడు నా దగ్గర 15 మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
ప్రయాణికులకు ఆర్టీసీ ద్వారా నాణ్యమైన రవాణా సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోట్లో 12 నూతన ఆర్టీసీ బస్సులను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాయచోట్లో ప్రస్తుతం ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని 3 సూపర్ డీలక్స్లు, 2 అల్ట్రా డీలక్స్లు, 5 ఎక్స్ప్రెస్లు, 2 పల్లె వెలుగు బస్సులను ప్రారంభించామని చెప్పారు. ప్రయాణికుల కోసం రాబోయే 4 సంవత్సరాలలో 2000 ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో నిర్వహించే మహాత్మా జ్యోతిరావు పూలే రాష్ట్రస్థాయి జయంతి ఉత్సవాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఆగిరిపల్లిలో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల జీవనోపాధికి, వారి ఆర్థిక అభివృద్దికి రాష్ట ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతోందని అన్నారు. ఆదరణ పథకం కింద బీసీలకు రుణాలు మంజూరు చేయనున్నామని తెలియజేస్తూ,
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి గారు నూజివీడు నియోజకవర్గంలో ఆగిరిపల్లి గ్రామానికి రాబోతా ఉన్నారు. ఆదరణ పథకం కింద ప్రభుత్వం బీసీలకి రుణాలు ఇవ్వబోతా ఉందో, ప్రత్యేకంగా ఆగిరిపల్లి మండలానికి అదనంగా రుణాలు ఇవ్వమని కూడా మరి రిక్వెస్ట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి దీంతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు వాటి పరిష్కారానికి కూడా వారి సహాయాన్ని కోరటం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను.
పోషణ్ అభియాన్ పథకం కింద బాలింతలకు, చిన్నారులకు పోషకాలతో కూడిన ఆహారాన్ని అందిస్తున్నామని టెక్కలి సమగ్ర శిశు అభివృద్ది సేవా పథకం ఐసీడీఎస్ అధికారి పి శోభారాణి చెప్పారు. పోషణ పక్షోత్సవాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా శోభారాణి మాట్లాడుతూ జిల్లాలోని 3000 అంగన్వాడీ కేంద్రాల పరిధిలో ఈ పక్షోత్సవాలను నిర్వహిస్తున్నామన్నారు. పోషకాహార ప్రాధాన్యంపై ప్రజలకు అవగాహన కల్పిస్తామని ఆమె పేర్కొంటూ,
పోషణ పక్వాడా అంటే పోషకాహార ప్రాముఖ్యత మీద తల్లులకి అవేర్ చేయాలి. మొదటి 1000 రోజులు అంటే గర్భిణీగా స్టార్ట్ అయిన దగ్గర నుంచి బిడ్డకి 2 సంవత్సరాలు వచ్చే వరకు ఎటువంటి పోషకాహారం తీసుకోవాలి, దాని మీద మెయిన్ థీమ్గా పెట్టి మన తల్లులకు అవగాహన కల్పించాలి. తర్వాత మేనేజ్మెంట్ ఆఫ్ మాల్ న్యూట్రిషన్ అంటే ఎవరైనా పిల్లలు వయసుకు తగ్గ ఎత్తు లేకపోయినా బరువు లేకపోయినా అటువంటి లోపపోషణ ఉన్న పిల్లలకు కూడాను తల్లులకు అవగాహన కల్పించినట్టయితే ఆరోగ్యకరమైన పిల్లల్ని చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది.
కేంద్ర రాష్ట ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి కోరారు. తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి వ్యవసాయ శాఖ కార్యాలయంలో రైతులకు రాయితీపై వ్యవసాయ యంత్రాలను ఆయన ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయంలో ఆధునిక సాంకేతికత వినియోగం ద్వారా రైతులు అధిక దిగుబడిని సాధించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అన్నారు. చిన్న, సన్నకారు రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో, రాయలసీమలో 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యతను ఇస్తోందని బాపట్ల శాసనసభ్యులు వి నరేంద్ర వర్మరాజు అన్నారు. బాపట్ల నియోజకవర్గంలో నిర్వహించిన మన వార్డు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొని స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నరేంద్రవర్మ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలించేందుకు నియోజకవర్గంలో పర్యటిస్తున్నామని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేస్తామని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రెపో రేటును 0.25% మేర తగ్గిస్తున్నామని భారతీయ reserve bank RBI governor Sanjay Malhotra వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆదాయార్జన శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. మనమిత్ర యాప్లోనూ పరీక్షల ఫలితాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. వెనుకబడిన వర్గాల జీవనోపాధికి, వారి ఆర్థిక అభివృద్దికి రాష్ట ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.